మొత్తం షాపు రేకులు బట్టి ఎన్ని చేస్తున్నాయి ముప్పై ఏడు సంవత్సరాలు పట్టడండి ఇక్కడే చేస్తున్నాం నాకు ఇదే జీవనం ఫస్ట్ షెడ్ పెంకట్ పెట్టామండి అక్కడ చేస్తాం మళ్ళీ చివర చోర్ మళ్ళీ లాస్ట్లో పెట్టుకుంటాం అంబాబు ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం లంచ్ అయిపోతావా ఆరింటికాలు వస్తానండి ఆరింటికాలు వచ్చేసి రెండింటి వరకు ఉంటా రెండింటికాడి నుంచి మళ్ళీ మూడున్నర వరకే ఉంటా మూడున్నర కాడి నుంచి రైత్రి తొమ్మిదిన్నర అవుతుంది అట్లా కూర్చుంటాం కాపలా కాసి ఎవరు వస్తే వాళ్ళు అంతే ఎంతమంది వస్తారు ఒకసారి ఏడుగురు వస్తారు ఒకసారి ఇంత మంది వస్తారు ఒకసారి పది మంది వస్తారు అంటే ముసలి వాళ్ళు ముక్కలు మాగా మామూలుగా చిన్నపిల్ల ఏదో వచ్చేవాడిగా ఏమవుతుందంటే మిషన్ ఎవరి ఎవరికాళ్ళు మిషన్ నాకు రాదు నీకు రాదు నాకు రాదు చిన్నప్పుడు కానించి మామూలుగా నాకు చదువు లేదు ఒకటి ఇదే పని మీద కానీ నీకు అడుగుతున్నా సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి మీ నాన్నగారు చనిపోయారు నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మగారు చనిపోయారండి అమ్మగారు చనిపోయిన తర్వాత మేము చిన్న పిల్లలు చిన్న పిల్లలు అయితే చదువు లేదు మీరు ఎంతమంది అన్నదమ్మండి మేము మొత్తం ఆరుగురు అండి ఆరు మంది ఆరు మంది వాళ్ళ వాళ్ళ దారి వాళ్ళు చూసుకున్నారు ఎవరి ద్వారా ఎవరి కాడు పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం ఆరు మంది మీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు ఆడపిల్ల ఇద్దరు అండి బాబు బాబు సెకండ్ ఇయర్ పాస్ అయ్యాడు ఇదే పని నేర్పించాను మా పాము లేదు సవిత్ తినడానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతుంది అసలు కత్త అమ్మాయి పాప కూడా నా దగ్గరే నేనే బతికిస్తాను ఆ పిల్లలు కూడా ఆ పిల్లలు కూడా ఇదే జీవనం ఇక జీవనం ఏం లేదు పెద్దమ్మాయి అమ్మాయి చనిపోయింది ఆ పిల్లలు ఇక మేమే తీస్తే మా దగ్గరే వదిలేసారు పెద్ద చనిపోయింది కాబట్టి కూతురు మీద మా దగ్గరే ఉండదు ఒకే అమ్మాయి అమ్మాయికి పాప ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఒక అమ్మాయి అమ్మాయి కొడుకు పెళ్ళగల ఇంకా పెళ్ళో లేదండి బాబు ఇక్కడే ఉన్నాడు ఇప్పుడు నీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారు బీసీ కార్పొరేషన్ లోన్ పెట్టాను ఎప్పుడు పెట్టావా మొన్న పెట్టావా మొన్న పెట్టావా అంతేనండి అయితే సోటు మట్టి మా సెంటు భూమి ఉంది బాబుగారు మీరు ఎట్ట పడ్డా కూడా పట్ల ఏం చేయాలి కాదు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్ట అబ్బాయిని పెట్టమంట మీ అబ్బాయిని కూడా ఏ వీళ్ళ అబ్బాయి అంటామండి ఇప్పుడు ఇద్దరు ఇప్పుడు మీరిద్దరు నువ్వు కూడా ఈ పని చేస్తావా

మెషిన్స్ లేటెస్ట్ వచ్చాయా నేర్చుకున్నా బాగా నేర్చుకున్నా లేటెస్ట్ టెక్నాలజీ అక్కడ నేర్చుకున్నా వస్తుంది ఫర్ డే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఐదు రోజులు వస్తుంది ఖర్చులు ఎంత పోతుంది ఖర్చు ఒక రెండు మూడు వందలు మిగులుతుంది రెండు మూడు వందలు అంటే మూడు వందలు వేసుకున్న పదివేల రూపాయలు వస్తుందా అంతేనా మళ్ళీ రోజు మంగళవారం హాలిడే ఒకటి అది పోతుంది కదా మళ్ళీ శుక్రవారం శుక్రవారం పెద్దగా రాదు మీరు మీ నాన్న ఈ పని చేశారు నువ్వు ఈ పని చేస్తున్నావు నువ్వేం చదువుకున్నావు నేను బాబు చదువుకుంటా ఉన్నారండి బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్వామత లేదు లేదని నేను అభివ్యాప్ విజయవాడ పని నేర్పించాను బాబు గారు అంటే నువ్వు ఓకే నీకు ఆయన చదివించలేదు అయిపోయింది నువ్వు తర్వాత ఏవైనా ప్రయత్నం చేస్తానో చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ సార్ దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్తాను ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా రెండు చేయొచ్చు కదా కాదా నువ్వు పెళ్లి చేసుకోవాలి పది రూపాయలు సంపాదించాలి నేను నాలుగుకోవాలి మరి ఎట్లా అవన్నీ చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి ఆ ఓపెన్ చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే నీ రోజులు వేరే కదా నీ తర్వాత రోజులు కూడా వేరే కదా మరి తయారు తయారు కావాలి కదా మీరు మరి తయారు కాకపోతే ఎట్లా ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్ల పైకి వస్తారు ఫ్యామిలీ ఏ యూనిట్ ఎట్ల పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి మీరు నాకు నేను ఏం చేస్తే మీరు బాగుపడతాను ఇల్లు ఓకే కట్టిస్తాను తర్వాత ఊర్లో ల్యాండ్ ఉందా అంటే మళ్ళా సెంటర్లో ఉండాలి కదా ఇప్పుడు నేను అన్ని చేయడానికి ఆలోచిస్తున్నా షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది కావాలి నేను నేనేమనుకున్నా నీకు మూడు సెంట్లు బాబుకు మూడు సెంట్లు ఇస్తే పెళ్లి చేసుకో మళ్ళా సెపరేట్ ఇల్లు కట్టిస్తా ఆయన పక్కన ఉంటాయి ఇద్దరు ఇక్కడ ఉంటారు ఒకరినొకరు చూసుకుంటారు ఒక సెంట్ లో తీసుకొని ఒక షాప్ మంచి షాప్ పెడతాం ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు అది వర్క్అట్ చేస్తాను నేను ఇప్పుడు అన్నీ ఆటోమేషన్ అవి తీసుకొచ్చే ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను మీవన్నీ పాత సరుకులు అన్నీ ఉన్నాయి మొత్తం పాత చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికీ ఇండ్లు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాలి ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడ్రన్ షాప్ ఒకటి సెట్ ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి సిక్స్ మంత్స్లా కట్టగలుగుతారా రెండు ఇండ్లు షాపు దానికి ఏం కావాల మోడర్న్ షాప్ కట్టి చూకాడ్ ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదా ఇప్పుడు కొంచెం శాంతం పడిపోయింది నేనే అన్నం కూడా ఉండాలి ఫిజికలే అండి అమ్మాయి అండ్ వైఫ్ అదన ఏర్పాటు చేసి ఇప్పించేసి అండి చేయండి ఇమ్మీడియట్గా ఒక రెండు లక్ష రూపాయలు డబ్బులు కూడా యూ